రాశారు. ఆ తర్వాత దానికి రివర్స్లో ఆయన గేమ్ ప్లే చేశాడు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఇలా గేమ్లో సచ్చినట్టు పావులుగా మారక తప్పలేదు, ఒప్పుకోక తప్పలేదు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇక్కడ కథ వేరు కదా, అసలు బీజేపీని అడిగినోడు లేడు, బీజేపీ తరపున అడిగినోడు లేడు.
చాలా ఇమీడియట్ గా అంటే ఇంకా టైం ఉన్న నామినేషన్ స్వీకరణ సంబంధించి ఇమీడియట్ గా ఆయనతో నామినేషన్ వేయించడం, పేరు ప్రకటించేయడం, ఇదంతా చూస్తే టీడీపీ జనసేన మధ్య ఏం జరుగుతుందనేది పవన్ కళ్యాణ్ గారు అబ్జర్వ్ చేస్తున్నారా?
అది విచిత్రం. ఎవరెత్తులు వాళ్ళు వేసుకుంటున్నారండి. ఇప్పుడు ఆయనే చెప్పాడు కదా, మాలో మేము కొట్టుకుంటాం, మాలో మేము తిట్టుకుంటాం, jagan మాత్రం రానివ్వం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ jagan అనే శత్రువు కోసం వీళ్ళందరూ ఒకటవుతున్నారు కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమతో ఎవరు లేరు.
హ్మ్.
తెలుగుదేశం బాగుపడాలని జనసేనకు లేదు, జనసేన బాగుపడాలని తెలుగుదేశానికి లేదు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఎవరు బాగుపడితే ఇంకొకళ్ళ ఉనికి సమస్య కదా భవిష్యత్తులో.
హ్మ్.
కాబట్టి ఆ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
అయితే అట్ the same time ఎత్తులు పై ఎత్తులు అంటే మొహమాట పెట్టాడు. ఇప్పుడు తెలుగుదేశానికి గత్యంతరం లేని పరిస్థితి సృష్టించే ఒక రాజకీయ జూదం ఆడాడు పవన్ కళ్యాణ్. సచ్చినట్టు అందులో పావులుగా మారక తప్పలేదు ఇక్కడ తెలుగుదేశానికి.
హ్మ్.
ఏంటది, వాళ్ళిద్దరు పేపర్లో రాయించడం ద్వారా ముందు అన్నాతమ్ముల మధ్యన గొడవ పెట్టే ప్రయత్నం చేశారు.
అవును.
ఎప్పుడైతే నామినేటెడ్ పోస్టు ఒక కార్పొరేషన్ చైర్మన్ మా అన్నయ్యకి చాలని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు అన్నాక నాగబాబుకి ఏం ఫీలింగ్ ఉంటుంది, నాగబాబు అభిమానులకి ఏం ఫీలింగ్ ఉంటుంది, మెగా అభిమానులకి ఏం ఫీలింగ్ ఉంటుంది?
అదే కదా, తగ్గించేసినట్టు ఆయన్ని, నాగబాబు గారిని తగ్గించేసినట్టు ఒక రకంగా. హ్మ్.
ఆ స్టేజీలో ఒకటి. రెండో పక్కనేమో రాజ్యసభ సీట్ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇవ్వట్లేదు అన్నటువంటి కోణం, అది కూడా పవన్ కళ్యాణ్ చెప్తేనే చేస్తున్నాడు అన్నటువంటి కోణం.
హ్మ్. హ్మ్.
ఈనాడు జ్యోతి ఇద్దరూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పాడా అది ఆ ముక్క, చంద్రబాబు చెప్పాడా, లేకపోతే అక్కడ ఏమైనా కూర్చుని విన్నారా వీళ్ళు?
హ్మ్. అదే కదా. హ్మ్. హ్మ్.
లేదు, వీళ్ళు.